హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త పవన్ కళ్యాణ్ అరెస్ట్ ఆ వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకు పవన్ కళ్యాణ్ మరియు షర్మిలపై ఈసీ అయితే ఫిర్యాదు చేసిందండి. ఈసీకి వైఎస్ఆర్సీపీ అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సీఎం జగన్ని కించపరుస్తూ పవన్ కళ్యాణ్ అయితే వ్యాఖ్యలు చేస్తున్నారని అయితే వినతి చేసింది. ఇక అలాగే షర్మిల ఎన్నికల నియా నియమాలకైతే విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నట్లు ఫిర్యాదు చేసింది. ప్రజలను తప్పుదోవ పట్టించేలా టీడీపీ ఒక పాటలో అయితే పేర్కొన్నట్లు ఈ విధంగా మల్లాది విష్ణు కూడా ఈసీకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక సీఎం జగన్ని కించపరిచేలా మాట్లాడుతున్నారంటూ జనసేన అధినేత పవన్ ఎన్నికల నియమావళికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారన్న షర్మిల ఇక టీడీపీ నేతలపై అయితే చర్యలు తీసుకోవాలని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఎన్నికల సంఘాన్ని అయితే కోరారు. ఆయన సోమవారం వెలగపూడి సచివాలయంలో సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను కలిసి ఈ మేరకు ఫిర్యాదు చేసి వాటికి ఆధారాలను కూడా సమర్పించారు. టీడీపీ నేత సీఎం జగన్ని సైకోగా సంబోధించి సంబోధిస్తూ ఒక పాటలో సోషల్ మీడియా యూట్యూబ్ అయితే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధమని అయితే కంప్లైంట్ చేశారండి. టీడీపీ టీడీపీపై అయితే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను అయితే అనుసరించి చర్యలు తీసుకోవాలి. జనసేన అధ్యక్షుడు పవన్ సం నరసాపురం, భీమవరం సభల్లో అయితే సీఎం జగన్ పైన వైఎస్ఆర్సీపీ నేతల నేతలు ప్రసాదరాజు, గ్రంథి శ్రీనివాస్, సజ్జల రామకృష్ణారెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కోర్టు ఆదేశాలను అయితే ఉల్లంఘించి వివేకానందరెడ్డి హత్య గురించి అయితే బహిరంగంగా బహిరంగ ప్రదేశాల్లో పదే పదే తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో మల్లాది వెంకట మల్లాది విష్ణు వెంకట్ విష్ణు వెంతం మాజీ మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, గ్రీవెన్స్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు నారాయణమూర్తి, అలాగే పార్టీ లీగల్ నేత కొమ్మాని శ్రీనివాస్ రెడ్డి కూడా అయితే ఉన్నారు.